ఎన్నికల వేళ భారీ పేలుడు, నలుగురు కన్నుమూత, పరిస్థితి విషమం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లోక్సభ ఎన్నికలకు ఒక్కరోజు ముందు జార్ఖండ్లో భారీ పేలుడు జరిగింది. పలమావు జిల్లాలో పేలుడు జరగా నలుగురు అక్కడే చనిపోయారు. మృతుల్లో ముగ్గురు మైనర్లు కూడా ఉన్నారని చెప్తున్నారు. మనటు పోలీస్ స్టేషన్ పరిధిలోని స్క్రాప్ డీలర్ గోదాంలో ఈ పేలుడు జరిగింది. ఈ పేలుడులో మరో ఇద్దరు చిన్నారులు కూడా గాయపడ్డారు. అయితే సమాచారం అందుకున్న వెంటనే పోలీసులు స్పాట్లో విచారణ చేపట్టారు. స్క్రాప్ డీలర్ సహా ముగ్గురు చిన్నారులు చనిపోయినట్లు గుర్తించారు. మరో ఇద్దరు పిల్లలు హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్నారు. అయితే పేలుడు ఎలా జరిగింది అనే దానిపై ఇంకా స్పష్టత రాలేదు. బాంబు పేలుడు జరిగి ఉండొచ్చన్న కోణంలో పోలీసులు అయితే దర్యాప్తు చేపట్టారు. భద్రతా బలగాలు ఘటనా స్థలిలో మోహరించాయి. ముందు జాగ్రత్తగా సెర్చ్ ఆపరేషన్ కూడా చేపట్టారు. దీనిపై కేసు నమోదు చేసి దర్యాప్తును కొనసాగిస్తున్నారు పోలీసులు. నాలుగు లోక్సభ స్థానాలకు పోలింగ్కు ఒక్కరోజు ముందు పేలుడు జరగడంతో బాంబు పేలుడు అన్న కోణంలో అయితే కనుక పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. ఇంకా సోమవారం నాడు జార్ఖండ్లోని సింగ్భూమ్, కుంఠి, లోహర్దగా, పొలం వంటి స్థానాలు ఓటింగ్ జరుగుతుంది. మొత్తం 64,37,000 మంది ఓటు హక్కునైతే వినియోగించుకోనున్నారు. ఇందుకోసం మొత్తం అభ్యర్థులు అయితే 45 మంది అభ్యర్థులు ఎన్నికల బరిలో ఉన్నారు. నియోజకవర్గ వర్గాలుగా 7,595 పోలింగ్ కేంద్రాలను కూడా ఏర్పాటు చేశారు. సో పోలింగ్కి లోక్సభ ఎన్నికలకు ఒక్కరోజు ముందు భారీ పేలుడు సంభవించడంతో బాంబు పేలుడు ఏమైనా జరిగి ఉండొచ్చన్న కోణంలో అయితే కనుక పోలీసులు వెంటనే దర్యాప్తు అయితే చేపట్టారు. ఆ సంఘటనా స్థలాల్లో భద్రతా దళాలు కూడా మోహరించాయి.